నమస్కారం. నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. నువ్వేం చేయలేవు, ఒంటి చేత్తో నీకేం చేత కాదు అని ఆమెను నిరుత్సాహపరిచిన వాళ్లే ఎక్కువ. కానీ ఆ మాటలన్న వాళ్ళ నోళ్లు వెళ్ళబెట్టేలా తనేంటో నిరూపించుకుంది. అంతర్జాతీయ స్థాయిలో మన దేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతోంది. ఆమె ఎవరో కాదు, air rifle parashooter Banoth Pavani. మరి ప్రెసెంట్ పావనితో మనం ఉన్నాం. వారితో మాట్లాడి స్పోర్ట్స్ జర్నీ గురించి తెలుసుకుందాం. హాయ్ పావని, ఎలా ఉన్నావు?
బాగున్నా, మీరు?
First of all congratulations.
Thank you so much.
మరి వరల్డ్ అబిలిటీ స్పోర్ట్స్ గేమ్స్లో ఎంత మంచి విజయం సాధించావు కదా, ఎలా అనిపిస్తుంది?
ఎంజాయ్ అంటే నేను నా బెస్ట్ ఇచ్చా అని, నా స్కోర్ ఇంప్రూవ్ అయింది అంటే నేను ఏదైనా సాధించగలను, ఇదే కాదు దీనికంటే ముందు వచ్చే గేమ్స్లో ఇంకా బాగా చేస్తా అని ఒక కాన్ఫిడెన్స్ పెరిగింది. అట్లా ఎంజాయ్ చేస్తా.
ఓకే పావని, మరి నీ విజయానికి ముఖ్య కారకులైన కోచ్ ఎలా ఫీల్ అవుతున్నారు?
మా కోచ్ విజయ్ మోహన్ సింగం సార్, ఇక్కడ ఆదిత్య మెహతా ఫౌండేషన్లో ఉంటారు. ఆదిత్య మెహతా ఫౌండేషన్ నుంచి నాకు కోచింగ్ ఇస్తారు. నాకు కోచ్ 2023 నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో 1 వీక్ ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత జోనల్ కాంపిటీషన్ ఉండే. నేను అనుకోలేదు నాకు మెడల్ వస్తుందని, కానీ సార్కి ఆ కాన్ఫిడెన్స్ ఉండే నా మీద, తను పక్కా చేయగలుగుతుందని చెప్పి. మెడల్ వచ్చిన తర్వాత నాకు తెలీదు, సారే చెప్పారు నాకు, అంటే నీకు మెడల్ వచ్చిందని. అప్పుడు నేను సార్ ఫేస్లో చాలా సంతోషం, ఆనందంగా ఉన్నట్లు చూసాను.
అంటే ఇదే ఎందుకు నేర్చుకోవాలనిపించింది? ఎవరైనా సజెస్ట్ చేశారా లేదా నీకే అనిపించిందా ఈ పారాషూట్ చేయాలని?
అసలు నాకు ఈ పారా గేమ్స్ ఉన్నాయని తెలియదు. ఓన్లీ ఏబుల్ బాడీకి అంటే వాళ్ళకే ఉన్నట్లు తెలుసు, కానీ నాకు ఈ షూటింగ్ ఉంది ఒకటి అని ఎప్పుడు అనుకోలేదు. నేను 6th class నుంచి జవహర్ నవోదయ విద్యాలయంలో చదువుతున్నా. అయితే నా 10th అయిపోగానే ఇక్కడ రంగారెడ్డి జేఎన్విలో ఇక్కడ ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళు ఒకటి ట్రైనింగ్ క్యాంప్ పెట్టారు, para sports training camp, talent hunt అని. దాంట్లో చాలా గేమ్స్ ఆడిపించారు. అంటే షూటింగ్ ఒక్కటే కాదు, sprint, shot put, javelin, swimming, badminton, చాలా గేమ్స్ ఆడిపించారు. అంటే అబౌట్ 20 గేమ్స్ అట్లా ఆడిపించారు. దాంట్లో షూటింగ్కి విజయమోహన్ సింగం సార్ కోచ్గా ఉండే. నేను అంటే నా టర్న్ వచ్చింది, అంటే షూటింగ్ ఆడాలని చెప్పేసి నా టర్న్ వచ్చినప్పుడు నేను వెళ్ళాను. అయితే సార్కి సార్ నాలో ఆ టాలెంట్‌ని బయటికి తీసి సారే నన్ను సెలెక్ట్ చేశారు. అప్పటి నుంచి నేను షూటింగ్ చేస్తున్నా.
సార్ ప్రోత్సహించడంతో ఇంకా మీరు ఓకే, ఇది స్టార్ట్ చేశారు.
చాలా.
ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసావు?
2023 నుంచి స్టార్ట్ చేశా.
ఓకే, అంటే 2 ఇయర్స్ అయింది.
2 ఇయర్స్.
ఓకే, ఎన్ని డేస్ పట్టింది ఇది నేర్చుకోవడానికి?
డేస్ అనేది ఏం లేదు. ఒక మనం ఫోకస్ ఉంటే, కాన్సంట్రేషన్ ఉంటే నేర్చుకోవచ్చు ఎప్పుడైనా.
అంటే టైం ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు మరి?
స్కూల్‌కెళ్ళి నేను అక్కడ ఇంటర్ నేను జేఎన్‌వి ఖమ్మంలో ఉండే. అక్కడ నుంచి ఇక్కడొచ్చేసా రంగారెడ్డికి. ఎందుకంటే ఫౌండేషన్‌కి ఇది దగ్గరుందని చెప్పేసి ఇక్కడ ట్రాన్స్‌ఫర్ అయ్యా. అట్లా డైలీ మార్నింగ్ లేచి ట్రైనింగ్‌కి వచ్చేవాళ్ళం. మార్నింగ్ 4:00కి లేచి ఇక్కడ 6:00కి అలా ఉండి 2 అవర్స్ ప్రాక్టీస్ చేసి మళ్ళీ ఎళ్ళి స్కూల్‌కెళ్ళేదాన్ని. మళ్ళా ఈవినింగ్ 4:00కి ఇక్కడొచ్చి ప్రాక్టీస్ చేసి 2 అవర్స్ మళ్ళా స్టడీ అవర్స్‌కి అట్లా బ్యాలెన్స్ అయ్యేది.
అంటే అటు చదువు, ఇటు ఈ ట్రైనింగ్ మొత్తం క్లమ్జీ అయినట్టు ఎప్పుడు అనిపించలేదా?
లేదు, అనిపియలేదు. అంటే స్టార్టింగ్‌లో అనిపిచ్చింది నేను వదిలేస్తా, నాకు అంటే అవ్వదు ఇది. స్టడీస్ అంటే స్టడీస్‌లో చాలా మంచిగా ఉండేదాన్ని నేను. నా స్టడీస్ మొత్తం ఖరాబ్ అయితున్నాయని చెప్పి స్టార్టింగ్‌లో చాలా ఏడ్చా, నాకు ఫుల్ డిస్టర్బ్ అయితుందని చెప్పి. తర్వాత సారే ఇట్లా చెప్పారు. అంటే 2 బ్యాలెన్స్ ఎట్లా చేయాలో, ఎట్లా ఓవర్‌కమ్ చేయాలో అని చెప్పేసి ఇట్లా సార్ నేర్పించారు. అంటే స్టడీకి ఒక 8 అవర్స్ అట్లా ఇస్తా. మిగతాది షూటింగ్ మీద.
ఓకే, మరి ఇప్పటి వరకు ఎన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసావు?
నేను ఇప్పటి వరకు ఒక 7 కాంపిటీషన్స్ ఆడుంటా. దాంట్లో 15 మెడల్స్ ఉన్నాయి.
ఓకే.
రెండేమో ఇంటర్నేషనల్స్, మిగతాయి 13 నేషనల్స్‌వి, జోనల్‌వి ఉన్నాయి.
ఓహో! గ్రేట్. చాలా గ్రేట్ అసలు. అంటే ఈ ఒంటి చేత్తోనే అలా నువ్వు ముందుకెళ్ళిపోయావన్నమాట.
ఆ!
ఓకే. డ్రెస్సింగ్ గాని, షూ గాని అంతా మీరే.
ఆ! అంతా నా ఓన్‌గానే చేసుకుంటా. చిన్నప్పటి నుంచి అలవాటయింది కాబట్టి ఇంగా ఏం ఇబ్బందిగా అనిపియదు.
ఓకే. మెడల్ సాధించినప్పుడు ఇప్పుడు చెప్పారు కదా! ఇంటర్నేషనల్ లెవెల్‌లో 15 మెడల్స్ సాధించానని. మీ ఫీలింగ్ ఏంటి? అప్పుడు ఎలా అనిపించింది?
అసలు నేనెప్పుడు అనుకోలేదు ఈ స్పోర్ట్స్‌లో వచ్చి ఇట్లా మెడల్స్ సాధిస్తాను. అంటే నాకు నేను ఒక పేరు తెచ్చుకుంటాను ఎప్పుడు అనుకోలేదు. అంటే మొన్న వరల్డ్ ఎబిలిటీ గేమ్స్‌లో మెడల్ వచ్చిన తర్వాత చాలా సంతోషంగా అనిపించింది. అసలు నేను ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో ఆ ఫీలింగ్ కూడా అప్పుడు అర్థం కాలేదు. తర్వాతకి ఇంగా నార్మల్. మళ్ళా రొటీన్ స్టార్ట్ చేసి ఇంకా దానికంటే ఎక్కువ చేయాలని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ అంటూ పెరిగింది. ఆ!
టీచర్స్ గాని, వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా వచ్చేది?
టీచర్స్ అంటే అటెండెన్స్ కానీ, ఎగ్జామ్స్ అప్పుడు సపోర్ట్ చేస్తారు. అంటే ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని నేను కాంపిటీషన్స్‌కెళ్తా.
పానీ, మరి నీ నేటివ్ ప్లేస్ ఎక్కడ? ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? అమ్మ నాన్నలు ఏం చేస్తుంటారు?
మాది ఖమ్మం జిల్లా. ఖమ్మం పక్కన మాది రాముల తండా అనే విలేజ్. మా నాన్నగారి పేరు మోహన్, మా అమ్మ పేరు ఇరానీ. మా నాన్నగారు అది సుతారి మేస్త్రి. మా మమ్మీ అమ్మ చేనుకెళ్తది డైలీ. ఇట్లా మా కూలి పని చేస్తుంది అమ్మ.
మీరెంతమంది?
నాకు ఒక తమ్ముడు ఉన్నాడు.
తమ్ముడు ఏం చేస్తుంటాడు?
ఇప్పుడు 10th class. అతని పేరు అక్షయ్.
ఓకే, సారీ పావని, ఇలా అడుగుతున్నాను అని ఏమనుకోవద్దు. అంటే బై బర్తే మీరు ఇలా ఒంటి చేత్తోనే పుట్టారా?
అవును, పుట్టినప్పటి నుంచే ఒక చేయి లేకుండా. అంటే అప్పుడు ఏదో సూర్యగ్రహణం అని చెప్పి అమ్మకి తెలీదు అంటే ఏం పని చేయొద్దని. కానీ అప్పుడు ఎవరు చెప్పలేదు ఆమెకి, తెలియకుండా ఏదో కట్ చేసింది. ఇంకా వాళ్ళు అట్లా నమ్ముకున్నారు, అట్లా వచ్చింది.
ఓకే, అంటే అమ్మ నాన్న నుంచి మీకు ఎంకరేజ్మెంట్ ఎలా ఉండేది?
చిన్నప్పటి నుంచి ఇంకా వాళ్ళే ఎటు వెళ్ళినా వాళ్ళతోనే వెళ్తా, ఒక్కదాన్ని అట్లా వెళ్ళను. అంటే ఒక్కదాన్ని వెళ్తే బయట ఏమన్నా అనుకుంటారేమో నన్ను చూసి, ఒక చేయలేదని పాపం అట్లా అంటారుగా, అట్లా అంటారని చెప్పేసి నేను ఎప్పుడు వెళ్ళినా అమ్మతోనే లేకపోతే నాన్నతోనే ఎక్కడికైనా బయటికి వెళ్తా. ఇట్లా వాళ్ళు చిన్నప్పటి నుంచి స్టడీస్లో కానీ అంటే ఎంకరేజ్ చేసేవాళ్ళు, నువ్వు చేయగలుగుతావు, స్టడీస్ బాగా చేస్తావు నువ్వు అని చెప్పి ఇంకా ప్రోత్సహించేవాళ్ళు.
అంటే ఈ స్పోర్ట్స్ విషయానికి వస్తే అమ్మా నాన్నలు ఎప్పుడు అనలేదా, ఎందుకులే అమ్మా నీకు ఒంటి చేత్తో అని అలా ఏం చెప్పలేదా?
అన్నారు. అంటే నేను ఫస్ట్ ఇక్కడ నేను కూడా రావద్దనుకున్నా స్టార్టింగ్లో. ఇక్కడ వస్తే మళ్ళీ నా స్టడీస్ డిస్టర్బ్ అవుతాయని చెప్పేసి ఇంకా నేను మొత్తం ఫిక్స్ అయి ఉన్నా, అస్సలు రావద్దు, ఎవరేం చెప్పినా రావద్దని చెప్పి. కానీ తర్వాత ఇంకా మా స్కూల్ టీచర్స్ అట్లా అంటే స్పోర్ట్స్ గురించి బ్రీఫ్ చేశారు. చేసి మా ఫ్రెండ్స్ అందరూ ఇట్లా స్పోర్ట్స్లో వెళ్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది అట్లా చెప్పేసి అంటే ఇంకా ఒప్పుకున్నాను. కానీ మా పేరెంట్స్ ఒప్పుకోలే. వాళ్ళకి నేను మొత్తం అంటే చాలా డీటెయిల్గా చెప్తే అప్పుడు వాళ్ళు కొంచెం ఒప్పుకున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో వద్దని చెప్పి.
సో ఏం చదువుతున్నావు పావని ఇప్పుడు?
నేను ఇప్పుడు బీఏ ఫస్ట్ ఇయర్ చేస్తున్నా డిగ్రీ, ఇక్కడ government degree college for womens బేగంపేటలో.
ఓ, బిఏ చదువుతున్నావు. మరి ఇప్పుడు ఏం కష్టంగా అనిపించట్లేదా చదువు కానీ ఇటు ఇది కానీ?
లేదు, అసలు నాకు ఆర్ట్స్ గురించి ఏం తెలియదు. నేను స్టార్టింగ్లో ఇంటర్లో బైపీసీ తీసుకున్నా డాక్టర్ అవ్వాలని చెప్పి.
ఓకే.
నీట్ ఎగ్జామ్ రాసా, దాంట్లో ఒక 7 పాయింట్స్ అట్లతో పోయిందని చెప్పి లాంగ్ టర్మ్ తీసుకుందాం అనుకున్నా. ఇంకా 1 ఇయర్ టైం వేస్ట్ ఎందుకని చెప్పి ఇంకా థింక్ చేస్తే యూపీఎస్సీ రాయాలని ఒక థాట్ వచ్చి అంటే దాని మీద ఫోకస్ చేయాలని చెప్పి బీఏ తీసుకున్నా డిగ్రీ.
ఓకే, కష్టంగా ఏమైనా అనిపిస్తుందా?
స్టార్టింగ్లో కష్టం ఉండే, ఇప్పుడు ఓకే, మేనేజ్ చేసుకో.
ఈ స్పోర్ట్స్ ఆడడం కానీ ఒక్క చేతితోనే ఆడాలి కదా, ఎప్పుడైనా ఇబ్బంది అనిపించలేదా మరి ఒక గన్ పట్టుకోవడం కానీ అలా?
డిసేబుల్ వాళ్ళకి ఒక స్పెసిఫిక్ ఎక్విప్మెంట్స్ అంటూ ఉంటాయి. అంటే ఇప్పుడు మాది R4 అంటే దానికి ఒక డిజైన్ టేబుల్ ఉంటది. అట్లా దాని మీద బ్యాలెన్స్ చేసుకొని చేయాలి.
ఓకే. బ్యాలెన్సింగ్ అయినప్పుడు ఎవరైనా పక్కన ఉంటారా? మీరే చేసుకుంటారా?
లేదు, మేమే చేస్తాం.
సపోర్ట్‌గా ఎవరైనా
కోచ్ ఉంటారు. లోడర్‌కి పక్కన ఉంటారు.
మరి కోచ్?
కాంపిటీషన్ ఉన్నప్పుడు లోడర్‌గానే చేయాలి. కోచ్‌గా అంటే మధ్యలో మాట్లాడొద్దు. మాట్లాడితే డిస్క్వాలిఫై చేస్తారు.
ఓకే.
సో, కాంపిటీషన్ మధ్యలో సార్ కోచింగ్ ఏమి ఇయ్యరు. నార్మల్‌గా లోడ్ చేసి వెనక్కెళ్ళి నిల్చుంటారు.
రైట్. మరి లోడర్ దగ్గర నుంచి షూట్ అయ్యే వరకు మధ్యలో ఉన్న ప్రాసెస్ ఎలా ఉండేది?
లోడింగ్ చేసేవాళ్ళు అంటే కోచ్ కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు నార్మల్‌గా. అంటే ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళు కూడా ఉండొచ్చు లోడింగ్‌కి. యాజ్ ఎ కోచ్ కూడా ఉండొచ్చు. అంటే కోచ్ కూడా లోడర్‌గా ఉండొచ్చు. లోడ్ చేశాక వెనక్కెళ్ళి నిల్చోవాలి. అంటే కాంపిటీషన్‌లో మాట్లాడొద్దసలు. నాకేమన్నా ప్రాబ్లమ్ గానీ, ఏమన్నా వెపన్ ప్రాబ్లమ్ వచ్చిందనుకో, నేను హ్యాండ్ రైజ్ చేస్తే అక్కడ జ్యూరీ ఉన్న వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అప్పుడు మాట్లాడతాం. లోడ్ చేశాక ఇంకా నా ప్రాసెస్ ఏంటంటే టార్గెట్ మీదే ఫోకస్ చేస్తాను. ఎయిమ్ చేసి షూట్ చేస్తాను.
ఓకే. మరి ఆదిత్య మెహతా సంస్థ మీ విషయంలో పర్టిక్యులర్‌గా ఎలా కేర్ తీసుకుంటారు?
ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళు మొత్తం అకామిడేషన్ కానీ, స్టడీస్ కానీ, ఎక్స్‌పెండిచర్ ఫర్ కాంపిటీషన్స్ కానీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అంటే ఏ ఇబ్బంది లేకుండా మొత్తం వాళ్ళే చూసుకుంటున్నారు.
పావని, మరి షూటింగ్ ప్రిపరేషన్ ఎలా ఉండేది స్టార్టింగ్ నుంచి?
షూటింగ్ ప్రాసెస్ అంటే ఒక స్టెప్ అంటే ఒక స్టెప్పింగ్‌లా ఉంటది. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అది చేస్తేనే ఒక పర్ఫెక్ట్ షూటర్ అని అంటారు. స్టార్టింగ్‌లో హెడ్ బ్యాండ్ ఉంటది. ఇక్కడ నార్మల్‌గా తలకు పెట్టుకొని ఇక్కడ బ్లైండర్ యూజ్ చేస్తాం. అంటే బ్లైండర్ ఎందుకు యూజ్ చేస్తానంటే ఒక ఐతోనే కనిపియాలని చెప్పి.
హ్మ్.
ఇంకో ఐతో కనిపిస్తే అంటే అంత ఫోకస్ వస్తది. కానీ బయట ఉన్నదంతా కనిపిస్తది. సో, అది హెడ్ బ్యాండ్, బ్లైండర్ యూజ్ చేస్తాం. దాని నెక్స్ట్ జాకెట్ ఉంటది. ఇట్లా మా కేటగిరీలో ఒకటి అప్పర్ జాకెట్ ఒకటే ఉంటది. నార్మల్ ఏబుల్ బాడీలో మొత్తం ట్రౌజరు, జాకెట్ రెండు ఉంటాయి. జాకెట్ వేసుకున్నాక మళ్ళా టేబుల్ అలైన్మెంట్ ఉంటది. దాంట్లో జీరోయింగ్ అని ఒక పార్ట్ ఉంటది. జీరోయింగ్ అంటే ఆ టేబుల్ ప్లస్ టార్గెట్ రెండు ఏం చేయాలి అంటే సేమ్ లైన్‌లో ఉండాలి. అట్లా అది సెట్ చేసుకొని ఇంకా నేను కూర్చుంటా. మా సార్, మా కోచ్ సార్ వచ్చి వెపన్ ఇస్తారు. దాని తర్వాత నేను ఎయిమ్ చేస్తా మళ్ళీ టార్గెట్‌కి. ఇక్కడ టార్గెట్‌కి ఎయిమ్ చేసి దాని నెక్స్ట్ సార్ లోడ్ చేస్తారు. నేను ఓకే అంటేనే సార్ లోడ్ చేస్తారు. లోడ్ చేశాక నార్మల్ నా ప్రాసెస్ ఉంటది. అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూసుకోవాలి. బట్ ప్లేట్ కానీ, గ్రిప్ కానీ, చీక్ ప్లేట్ కానీ, ఇట్లా సైడ్ పిక్చర్, ట్రిగర్ మొత్తం చూసుకున్న తర్వాతే ఒక మొత్తం ఒక అలైన్‌మెంట్‌లో ఉందని నాకు అనిపించినప్పుడు నేను ఫైర్ చేస్తా.
హ్మ్.
ఏమన్నా కొంచెమన్నా మిస్టేక్ వచ్చిందనుకో, స్టాప్ చేసేస్తా, చేయను. వెపన్‌కి 2 సైడ్స్ ఉంటాయి. ఒకటి ఫ్రంట్ సైట్, ఒకటి రేర్ సైట్. ఫ్రంట్ సైట్ ఏమో ముందు ఉంటది. రేర్ సైట్ నేను ఎక్కడ ఐ పెట్టి చూస్తానో అక్కడ ఉంటది. ఆ 2 అలైన్ చేసి ఒక సర్కిల్ వచ్చినప్పుడు ఇక్కడ టార్గెట్‌లో ఒక బ్లాక్ సర్కిల్ ఉంటది. ఆ 3 ఎయిమ్ చేసి దాని తర్వాత షూట్ చేస్తాను.
ఓకే. ఫస్ట్ రౌండ్‌లోనే ఒకటేసారి షూట్ చేసే రోజులు ఏమైనా ఉన్నాయా? అంటే టేక్స్ తీసుకునేదానివా?
కాంపిటీషన్‌లో అయితే నార్మల్‌గా భయమైనప్పుడు బ్రేక్ తీసుకుంటా. నార్మల్ లేకపోతే తీసుకోను బ్రేక్. కంటిన్యూ చేస్తా.
ఓకే. ప్రాక్టీస్ సమయంలో ఎప్పుడైనా ఒకటే రౌండ్‌లో షూట్ చేయటం జరిగిందా?
ప్రాక్టీస్ టైమ్‌లో చేస్తాను. అంటే ప్రాక్టీస్ చేసేది ఎందుకంటే ఏమన్నా మిస్టేక్ ఉంటే నేర్చుకోవడానికి. మిస్టేక్ వచ్చినప్పుడు బ్రేక్ చేయను కింద, అంటే వెపన్ కింద పెట్టాము. ఆ మిస్టేక్‌లోనే ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి కంటిన్యూస్‌గా చేస్తాను.
రైట్. ఇదంతా ఓకే. కానీ ఇంటర్నేషనల్, నేషనల్ స్థాయిలో మీరు పార్టిసిపేట్ చేసేటప్పుడు అక్కడ మీకు ఎలా అనిపించేది? ఎలాంటి పరీక్షలు విధించేవారు?
ఇంటర్నేషనల్ అయినా, నేషనల్ అయినా అక్కడ ఒక ఎక్విప్‌మెంట్ కంట్రోల్ అని ఒక టీమ్ ఉంటది. ఆ టీమ్ ఏం చేస్తారంటే స్టార్టింగ్ నుంచి నా టేబుల్ గానీ, చైర్ గానీ, కూర్చునే చైర్ గానీ స్టాండర్డ్ మెజర్‌మెంట్స్ ఉన్నాయో లేదో చెక్ చేస్తారు. నేను మళ్ళీ యూజ్ చేసే యోక్ గానీ, యోక్ టేబుల్ మీద ఉంటది. ఆ యోక్ మీద నేను వెపన్ పెట్టుకొని ఫైర్ అలైన్‌మెంట్ చేస్తా. ఆ యోక్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మెజర్‌మెంట్స్‌తో ఉందో లేదో చెక్ చేస్తారు. మళ్ళీ జాకెట్, నేను వేసుకునే జాకెట్, షూటింగ్ జాకెట్ అది కూడా దాన్ని స్టెబిలిటీ చెక్ చేస్తారు. ఒకవేళ స్టెబిలిటీ ఎక్కువ ఉంటే బయటికి పంపించి దాన్ని మొత్తం రబ్ చేసి తీసుకొచ్చి మళ్ళా ఇంకోసారి చెక్ చేపిచ్చి దాని అంటే వాళ్ళకు కరెక్ట్ మెజర్‌మెంట్ వచ్చినప్పుడు నన్ను ఎలో చేస్తారు కాంపిటీషన్ ఆడడానికి. ఎక్విప్‌మెంట్ కంట్రోల్‌లో వెపన్ కూడా చెక్ చేస్తారు. ఆ వెపన్ బ్యాలెన్స్ చూస్తారు. అంటే ఎక్కడ స్టెబుల్ ఉందో వెపన్ దాన్ని చూసి అక్కడ రెడ్ కలర్ మార్క్స్ ఉన్నాయి కదా! మార్క్ చేస్తారు అటు ఇటు. ఆ మధ్యలో నేను యోక్ పెట్టుకొని షూట్ చేస్తా. ఒకవేళ ఆ రెడ్ కలర్ మార్క్ దాటిందనుకో డిస్క్వాలిఫై చేస్తారు కాంపిటీషన్ నుంచి. మళ్ళీ కాంపిటీషన్ అంటే మ్యాచ్ చేసేటప్పుడు లెగ్స్ ఎట్లా పెట్టాలో అది కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తారు.
ఓకే. మరి నువ్వు పార్టిసిపేట్ చేయడానికి వెళ్తుంటావు కదా! అక్కడ నీకు సపోర్టింగ్ ఎవరైనా నీ వెనక వచ్చేవాళ్ళా? మీరే వెళ్ళేవాళ్ళా?
అంటే మా టీమ్ ఉంది ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళు. ఒక ఫిజియోథెరపీ మేడం వస్తారు. మళ్ళీ మా కోచ్ కూడా వస్తారు. కోచ్ అయితే కంపల్సరీ అండ్ ఫిజియోథెరపీ మ్యామ్ కూడా కంపల్సరీ. ఏమన్నా అంటే మ్యాచ్ మధ్యలో ఏమన్నా నెక్ పెయిన్ కానీ, షోల్డర్ పెయిన్ కానీ అట్లుంటే మేడం, ఫిజియోథెరపీ మేడం వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు.
బయట ఎక్కడైనా పార్టిసిపేట్ చేయటానికి ప్రయాణంలో మీరేమైనా ఇబ్బందులు పడ్డారా?
చాలా ఇబ్బంది ఉంటుంది ప్రయాణం చేసేటప్పుడు. అంటే ఇక్కడ నేను నా ఎక్విప్మెంట్స్ మొత్తం ప్యాక్ చేసుకొని అంటే వాళ్ళు అంటే స్పెసిఫిక్ వెయిట్ ఉంటుంది. ఆ వెయిట్కి తగ్గట్టు ఇక్కడ ఎక్విప్మెంట్స్ ప్యాక్ చేసుకుని లగేజ్ ఇట్లా మొత్తం సర్దుకొని వెళ్తాం. అక్కడ ఎయిర్పోర్ట్లో అంటే నార్మల్గా వెపన్ని ఎలో చేయరు. అంటే వెపన్ క్యారీ లెటర్ ఉంటేనే ఎలో చేస్తారు. మొత్తం పేపర్ ప్రాసెస్ మొత్తం మా టీమ్ చూసుకుంటారు, ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళు. నేను నార్మల్గా అంటే ప్రాసెస్ మొత్తం అయిపోయాక వెళ్ళి సైన్ చేసి వచ్చేస్తాం. ఇంకా వాళ్ళు మొత్తం పంపిస్తారు. మళ్ళీ అక్కడ వేరే దగ్గర దిగినాక అక్కడ కూడా లెటర్ చూపిస్తేనే మాకు ఎక్విప్మెంట్స్ ఇస్తారు.
అంటే షూటర్గా స్పెషల్గా డైట్ ఏమైనా ప్లానింగ్ ఉంటుందా?
మొత్తం డైట్ బేస్డ్ ఉంటుంది. అంటే షుగర్ ఎక్కువ తింటే, మిర్చి కానీ తింటే ఎక్కువ హార్ట్ రేట్ పెరుగుతుందని చెప్పి తిననియరు. అంటే ఆ డైట్లో ఉంటుంది అది. మా ఆదిత్య మెహతా ఫౌండేషన్ నుంచి న్యూట్రిషన్ మేడం ఉన్నారు. మేడం చెప్పిందంతా ఫాలో అవుతాం. మా ఆశా మేడం, ఫిజియోథెరపిస్ట్ మేడం కూడా ఇట్లా అంటే సజెస్ట్ చేస్తూ ఉంటారు, మధ్య మధ్యలో గుర్తు చేస్తూ ఉంటారు. అంటే మేము మర్చిపోయి ఏమైనా తింటామేమో అని చెప్పేసి మేడం చాలా గుర్తు తెస్తూ ఉంటారు.
మరి ఫిట్నెస్ విషయంలో మీరు తీసుకునే కేర్ ఏంటి, ఎలా ఉంటుంది?
ఫిట్నెస్ విషయంలో ఫిజియోథెరపీ మేడం, ఆశా మ్యామ్ మొత్తం అంటే ఒక చార్ట్లా రాసి మాకు ఇస్తారు. దాన్ని మేము ఫాలో అవుతాం. మేడం చెప్పింది చేస్తాం. అంటే షూటింగ్కి తగ్గట్టు వెయిట్స్ కానీ మేడం చెప్తారు, దాన్ని ఫాలో అవుతాం.
ఓకే, అంటే షూటింగ్కి ముందు ఎన్ని అవర్స్ ముందు మీరు ప్లాన్ చేసుకుంటారు?
యాక్చువల్లీ షూటింగ్కి ముందు వెయిట్ వర్కౌట్ చేస్తే ఇక్కడ అంటే బ్రీతింగ్ అని బాడీ షేక్ అని వస్తుందని చెప్పేసి మేము షూటింగ్ అయిపోయాకే వెళ్ళి వర్కౌట్ చేస్తాం.
ఓకే, షూట్ కోసం కాన్సన్ట్రేషన్ దాని మీద ఉండాలి పక్కగా అనమాట, ఆ పాయింట్ మీదే ఉండాలి. సో అలా ఉండడానికి ముందు ఏమైనా మీరు ఎక్సర్సైజ్ చేస్తారా?
షూటింగ్కి ముందు అంటే కామ్గా ఉండటానికి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తాం, మెడిటేషన్ చేస్తాం. బ్రీతింగ్ ఎక్సర్సైజ్లో భ్రామరి చేస్తాను, అలోమ్ విలోమ్ చేస్తాను. ఇట్లా అంటే నార్మల్గా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అట్లా ఫోకస్ చేస్తాం.
రైట్. మరి మార్నింగ్ లేచినప్పటి నుంచి మీ షెడ్యూల్ ఎలా ఉంటుంది?
మార్నింగ్ నేను ఫస్ట్ అంటే లేచిన తర్వాత నార్మల్ ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ డైరెక్ట్ షూటింగ్కే వస్తాను నేను. షూటింగ్కి వచ్చి నార్మల్ స్టార్టింగ్లో వార్మప్ చేసుకొని దాని తర్వాత ఆ బ్రీతింగ్ అనేది ఒక 30 మినిట్స్ చేస్తాం కామ్నెస్ కోసం, హార్ట్ రేట్ తగ్గించడానికి. ఒక ప్రాక్టీస్ ఒక 2 అవర్స్ చేసి మళ్ళీ వర్కౌట్ చేయడానికి జిమ్కి వెళ్ళి దాని తర్వాత వర్కౌట్ చేసి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ కాలేజ్కి వెళ్తాం. మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి సేమ్ రొటీన్, అంటే షూటింగ్ 4 o'clock వచ్చి మళ్ళీ ట్రైనింగ్ స్టార్ట్ చేసి మళ్ళీ జిమ్ చేసి ఇంకా నార్మల్.
పావని, మరి ఎప్పుడైనా నీ ఒంటి చేతిని వెక్కిరించడం కానీ, నువ్వేం చేయలేవు, అసలు ఏం చేత కాదు అని అన్న వాళ్ళు ఎవరైనా డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉన్నారా?
ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అనేవాళ్ళు, పాపం ఏం చేసి బ్రతుకుతాదో ఇట్లా అని చెప్పి చాలా లో ఫీల్ చేసేవాళ్ళు. అంటే వాళ్ళకి ఒక థాట్ ఉంది, అంటే డిజేబుల్ వాళ్ళు ఏం పని చేయలేరు నార్మల్గా, అంటే వాళ్ళు ఏం హార్డ్ వర్క్ చేయలేరు అని చెప్పి అట్లా చాలా డిమోటివేట్ చేసేవాళ్ళు బయట.
అలా డీమోటివేట్ చేసేటప్పుడు నువ్వు ఎలా ఫీల్ అయ్యేదానివి? అంటే సెల్ఫ్ మోటివేషన్ ఏమైనా చేసుకునేదానివా?
అంటే చిన్నప్పుడు నేను అంత పట్టించుకునేదాన్ని కాదు. అంటే వాళ్ళు ఏమన్నా కూడా సరే నాకెందుకు అని చెప్పి నేను వెళ్ళిపోయేదాన్ని. ఇంకా తర్వాత కొంచెం అర్థమయ్యేటప్పుడు ఇంకా నేను ఏడ్చేదాన్ని కొన్ని కొన్ని సార్లు, ఎందుకు ఇట్లా అంటున్నారు నన్ను అని చెప్పేసి. తర్వాత మళ్ళీ నేను నాకు నేను అంటే నువ్వు చేయగలుగుతావు, వాళ్ళతో నీకెందుకు, నీది అంటే నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంది కదా, వాళ్ళు అనుకున్న వాళ్ళకి నువ్వు చేసి చూపించు, అట్లా మోటివేట్ చేసుకునేదాన్ని.
మరి అలా మోటివేట్ చేసిన వాళ్ళు ఎవరు మిమ్మల్ని?
నన్ను మోటివేట్ చేసింది విజయ్ మోహన్ సింగం సార్. అంటే స్టార్టింగ్లో ఇక్కడ వచ్చాక నేను అనుకున్నా, నేను అంటే నేనేం చేయలేను, స్పోర్ట్స్ నాకెందుకు, అంటే ఒక చేత్తో ఎట్లా చేయను నేను అని చెప్పేసి అట్లా అనుకున్నా. అయితే సారే మొత్తం నువ్వు చేయగలుగుతావు, నీ మీద నమ్మకం ఉంది మాకు, అంటే నీలో ఒక టాలెంట్ ఉంది, నేను అంటే నువ్వు డిస్కరేజ్ చేసిన వాళ్ళకి అది నువ్వు చేసి చూపించాలని చెప్పి చాలా మోటివేట్ చేశారు.
ఓకే, మొత్తం ఎన్ని మెడల్స్ సాధించావు?
నేను ఇప్పటివరకు 15 మెడల్స్ సాధించాను. 2 దాంట్లో ఇంటర్నేషనల్స్ ఉన్నాయి. అంటే ఒకటి వరల్డ్ కప్ 2024 ఇక్కడ ఢిల్లీలో జరిగింది. ఇంకొకటి వరల్డ్ అబిలిటీ గేమ్స్ థాయిలాండ్లో 2025లో రీసెంట్గా జరిగింది. ఇంకా 13 మెడల్స్ నేషనల్స్వి, జోనల్వి ఉన్నాయి.
ఓకే, మరి 15 మెడల్స్ సాధించావు కదా, నువ్వు పుట్టి పెరిగిన ఊరికి మళ్ళీ వెళ్తే ఇలా ఏం సాధించలేవు అన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే నీకు ఎలా అనిపిస్తుంది మెడల్స్ పట్టుకొని వెళ్తే?
2024లో వరల్డ్ కప్ మెడల్ సాధించుకొని వెళ్ళినప్పుడు నాకు వాళ్ళు సన్మానం చేశారు. అంటే
మీ ఊర్లో వాళ్ళే?
సన్మానం చేశారు. అప్పుడు అంటే నాకు ఒక ఫీల్ వచ్చింది, వీళ్ళకి ఇప్పుడు అర్థమైంది నేనేంటో, నేను ఏదో ఒకటి చేయగలుగుతానని ఒక వాళ్ళకి వాళ్ళ మైండ్లో కూడా ఒక థాట్ వచ్చింది, ఇట్లా అనిపించింది. అంటే నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఏమన్నా ఫోటో దిగాలన్నా ఏమన్నా చేయాలన్నా చేయి వెనక్కి దాపెట్టుకొని ఫోటో దిగేదాన్ని. ఇప్పుడు ధైర్యంగా నా చేయి చూపించుకొని నేను ఫోటో దిగగలుగుతాను.
రైట్. అంటే నీలా డిజబుల్డ్గా ఉన్న వాళ్ళకి నువ్వేం చెప్తావు?
సాధించలేనిది ఏదీ లేదు. నువ్వు అనుకుంటే, అంటే మనం ఓన్ అనుకుంటే ఏమన్నా సాధించగలుగుతాం. అంటే ఒక ప్లాన్, ఒక స్పెసిఫిక్ గోల్ సెట్ చేసుకొని దాన్ని ప్లాన్ చేయాలి. అంటే దానికి గోల్కి ఎలా రీచ్ అవ్వాలనేది ప్లాన్ చేసి ఆ గోల్ని సెట్ చేసుకోవాలి. ఆ గోల్ సెట్ చేసుకొని అది అవుతా అని చెప్పి నార్మల్గా అందరికీ చెప్తే అవ్వదు. అంటే దాన్ని ఆ గోల్ ప్రకారం ఆ ప్రాసెస్ కానీ దాని మధ్యలో వచ్చే అడ్డంకులు అన్నీ ఫేస్ చేస్తేనే ఒక సక్సెస్ అంటూ ఉంటుంది. ఒక మధ్యలోనే ఒక అంటే డౌన్ఫాల్ అయ్యామనుకో, మళ్ళా రికవరీ చేసుకొని మళ్ళా స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలని.
ఇంకా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా ఇది కాకుండా?
ఫ్యూచర్ ప్లానింగ్స్ గేమ్స్లో అయితే ఈ షూటింగ్లో 2028లో ఒలింపిక్స్కి వెళ్ళి మెడల్ తేవాలి ఇండియాకి. స్టడీస్ ప్రకారం అయితే నేను సివిల్స్ క్రాక్ చేయాలని.
Very nice, all the best Pavani.
Thank you.
Right Pavani, ఇంకా నువ్వు ముందుకెళ్ళాలంటే ఎలాంటి సపోర్ట్ కావాలి?
ఒక చేయలేదని చెప్పి డిస్కరేజ్ చేయకుండా ఇంకా నువ్వు చేయగలుగుతాని అంటే ఒక మోటివేషన్ ఇట్లా చేస్తే ఇంకా పైకి వెళ్ళగలుగుతాను. నాది కాలేజ్ పూర్తవ్వగానే నేను అంటే బయటికి వచ్చేసాను. అయితే నాకు అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళు అంటే ఒక సపోర్ట్ అంటూ అంటే ఒక బిలీఫ్ అట్లా స్టడీస్ కానీ అంటే తర్వాత కాలేజ్ ఇంటర్ అయిపోయాక ఇక్కడ డిగ్రీ కానీ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ వాళ్ళే మొత్తం సపోర్ట్ చేస్తారు. అంటే ఏమన్నా ఫీజ్ కానీ, ఫీజ్ కావాలన్నా, కాంపిటీషన్స్కి ఫీజ్ కావాలన్నా ఎక్స్పెండిచర్ మొత్తం వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంకా ముందు ముందు చాలా ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ ఉన్నాయి. వాళ్ళు నన్ను అబ్రాడ్ పంపిస్తామని చెప్పారు. మొత్తం నమ్మకం అంతా ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళ మీదనే ఉంది. నేను ఇంకా పైకి వెళ్ళి మెడల్ మన దేశానికి ఆదిత్య మెహతా ఫౌండేషన్కి ఇంకా చాలా మెడల్స్ తీసుకొస్తాను.
Thank you Pavani. Me air rifle పారాషూట్లో మీరు ఇంకా మరిన్ని విజయాలు సాధించాలని vanitha tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. All the best.
Thank you.
చూశారు కదండి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని పావని మాటల్లో విన్నాం కదా. ఇది ఇవాల్టి నింగి నేల నాది కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.